ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎలాంటి పెద్ద పెద్ద మందులు స్ప్రే చేసినా కానీ కంట్రోల్లోకి అయితే వస్తలేదు తామర పురుగు. ఎందుకంటే సిమోడిస్ అక్తారా స్ప్రే చేయడం జరిగింది. దాన్ని స్ప్రే చేసిన తర్వాత ఎలాంటి రిజల్ట్ లేదు. దాని తర్వాత బ్రోఫియా కీఫోన్ కూడా స్ప్రే చేయడం జరిగింది. అయినా కానీ చేను మీద ఎలాంటి ప్రభావం అయితే లేదు. చూపిస్తాను చూడండి మీకు. ఎక్కడ కానీ కొనలు మాడడం కంట్రోల్ అవ్వట్లేదు. ఇలాంటి పెద్ద పెద్ద మందులు కొట్టినా కానీ ఎలాంటి ప్రభావం అయితే చేను మీద చూపిస్తలేదు. ఎలా ఉన్న చేను అలాగే ఉంది, ఎలా కొనలు మారుతున్నాయి అలాగే మారుతున్నాయి. ఈ బ్రోఫియా కీఫోన్ కొట్టి కూడా ఈ రోజుకి కరెక్ట్ ఒక ఫైవ్ డేస్ అవుతుంది. ఫైవ్ డేస్ అయినా ఎలాంటి రిజల్ట్ అయితే లేదు. చూసా ఇలా ఉన్న పొలాల్లో మాత్రం ఇలాంటి పెద్ద పెద్ద మందులు కొట్టి నష్టపోవద్దండి. చిన్న చిన్న మందులే దొరుకుతుంటాయి. రోగరు, ఓపారి, దాంట్లోకి జాని, మోనో, ఐస్టాపు ఇలాంటివి చిన్న చిన్న మందులు కొట్టుకున్న తర్వాత కొంతవరకు కంట్రోల్లోకి వచ్చినప్పుడు మనం ఒక మంచి బయో మందు స్ప్రే చేసుకున్నట్టయితే కొంతవరకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటాయి. ఇది కంటిన్యూస్గా ఇలా స్ప్రే స్ప్రే చేయడం వల్ల నాకు సిమోడిస్ రెండు వేలు, ఇరవై ట్యాంకులకి నాలుగు వేలు, ఇదో కీఫోను బ్రోఫీ కలిసి ఒక ఐదు వేలు, మొత్తము పదకొండు వేలు అయితే ఖర్చు రావడం జరిగింది. అయినా కానీ చేనులో ఎలాంటి ప్రభావం అయితే చూపట్లేదు. ఇలా చూపకుండా ఉన్నప్పుడు రైతులకి పెట్టుబడి ఎక్కువైపోతుంది. ఇది దృష్టిలో పెట్టుకొని మనం మందులు స్ప్రే చేసుకుంటే మాత్రం ఇలాంటి పెద్ద పెద్ద మందులు స్ప్రే చేయడం వల్ల ఎలాంటి లాభం లేదు. నేను కాత్యాయని ఆర్గానిక్ వాళ్ళది బావేరియా బాసియానా, ఒకటి శీలం లాగానియా, మెటారైజం ఈ కాంబినేషన్లో ఉన్నది కూడా స్ప్రే చేశాను. అది త్రీ ఫోర్ వన్ వెరైటీలో చూద్దాము. దాన్ని ఈ రోజుకి స్ప్రే చేసి కరెక్ట్ ఒక మూడు రోజులు అవుతూ ఉంది. మూడు రోజులు దాటిన తర్వాత ఎలాంటి రిజల్ట్ ఉంటుందో మీకు ఖచ్చితంగా చూపిస్తాను. ఎందుకంటే మనకి ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే మందులు స్ప్రే చేయడం వల్ల పెట్టుబడులు పెరుగుతాయి కానీ మనకి ఎలాంటి లాభాలు అయితే ఉండవు. చూడండి, మీరే చూడండి రిజల్ట్ ఉందో. మీకు ఏమన్నా పైన మనం స్ప్రే చేసిన తర్వాత కొంతవరకన్నా కొనలు మంచి లాక రావడానికి ఆస్కారం ఉంటుంది. కానీ ఇక్కడ ఎలాంటి ఇగురు రావడం లేదు. వచ్చిన ఇగురు కూడా ఇలా మారుతూ ఉందన్నమాట. ఇలా మారుతూ ఉన్న సిచ్యువేషన్లో మనం ఎన్ని వేలు పెట్టి కొట్టినా లాభం లేదు. రెండోది దీంట్లో ఫంగిసైడ్ లోపం కూడా ఎక్కువ ఉంది. అంటే ఇప్పుడు నవంబర్ డిసెంబర్ నెలలో బూడిద తెగులు చాలా వరకు అయితే ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది చాలా వరకు. మనం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని దానికి సంబంధించి మందులు అయితే స్ప్రే చేసుకోవాలి. ఆ మందుల గురించి నేను కూడా సపరేట్ ఒక వీడియో చేస్తాను. చాలామంది ఛానల్లో నేను గమనించిన ప్రాబ్లం కూడా ఇదే.